అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలను వార్తలను కానీ విశ్లేషించినట్లయితే, ముందుగా ఈనాడు దినపత్రికను తీసుకున్నట్లయితే, థాయిలాండ్ మయన్మార్లలో భూ విలయం. పన్నెండు నిమిషాల వ్యవధిలో రెండు భారీ భూకంపాలు, రెండు దేశాల్లో నూట యాభై మందికి పైగా మృతి, ఏడు వందల యాభై మందికి పైగా గాయాలు, మృతుల సంఖ్య భారీగా పెరిగే అవకాశం. బ్యాంకాక్లో కుప్పకూలిన ముప్పై మూడు అంతస్తుల భవనం, శిథిలాల కింద వంద మందికి పైగా ఉన్నారు. అది ఇంకా మృతా లేకపోతే ఇదనేది ఇంకా తెలియదు. మయన్మార్లో వెయ్యి పడకల కొత్త ఆసుపత్రి నేలమట్టం, పలు భవనాలు, వంతెనలు, ఒక డ్యాము ధ్వంసం. ప్రాణభయంతో వీధుల్లోకి జనం పరుగులు, గుండె ఆగినంత పనైంది. హోటల్లో ముప్పై ఐదవ అంతస్తు నుంచి మెట్ల మార్గంలో దిగొచ్చాం. రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ భార్య అనుభవం. మొదటి ప్రకంపనం ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాలకి, తీవ్రత seven point seven Richter scale తీవ్రత. మయన్మార్లో సాగాయింగ్కు పన్నెండు కిలోమీటర్ల దూరం. రెండవ ప్రకంపనం మధ్యాహ్నం పన్నెండు గంటల రెండు నిమిషాలకి, తీవ్రత సిక్స్ పాయింట్ ఫోర్, కయక్స్కు ఇరవై కిలోమీటర్ల దూరంలో. ఇది రెండు సార్లుగా ఈ భూకంపం రావటం జరిగింది. పెను ఉత్పాతాన్నే ఏర్పాటు చేసింది మయన్మార్ బ్యాంకాక్లో. ఈ బ్యాంకాక్లో దాదాపు పెద్ద పెద్ద హోటళ్ళు, ఎందుకంటే ఇది చాలా పర్యాటక ప్రాంతం, ఎక్కువ బ్యాంకాక్లో ఎక్కువ మంది విదేశస్తులు వచ్చి అక్కడ ఉంటూ ఉంటారు కాబట్టి వాళ్ళందరూ కూడా భయంతో బజార్లోకి పరుగులు తీయటం జరిగింది. ఒక దగ్గర ముప్పై మూడు అంతస్తుల భవనం కుప్పకూలింది. అందు కింద దాదాపు వంద మంది ఉండేటటువంటి అవకాశం కూడా ఉంది. ఇది అఫిషియల్గా దాదాపు ఇప్పుడు నూట యాభై మందికి పైగా మృతి చెందినట్టు ప్రకటించారు. ఇంకా అన్అఫిషియల్గా పూర్తి శిథిలాలను తొలగించిన తర్వాత కానీ పూర్తిగా ఇదెంతో తెలియదు. ఒక రకంగా ఈ థాయిలాండ్, మయన్మార్ రెండు రాష్ట్రాలు కూడా పర్యాటకంగా బాగా అభివృద్ధి చెందిన దేశాలు. ఇవి రెంటికి కూడా చాలా ఇది పెను ఉత్పాతమే అని చెప్పుకోవచ్చు. తిరిగి ఇది కోలుకోవాలంటే చాలా టైం పట్టేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. అమరావతిలో క్వాంటం వ్యాలీ ఐఐటిఎం సహకారంతో ఏర్పాటు. అత్యాధునిక సాంకేతికతను రాజధానికి తీసుకొస్తాం. స్టార్టప్ ఆలోచనలుంటే రాష్ట్రానికి ఆహ్వానం. ఐఐటి మద్రాసులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రసంగం. సిలికాన్ వ్యాలీ తరహాలో అమరావతిలో కూడా కేంద్రం క్వాంటం వ్యాలీ కేంద్రంగా, అమరావతిగా కూడా ఒక క్వాంటం వ్యాలీ కేంద్రంగా కాబోతుంది. ఐఐటి మద్రాసుతో కలిసి దీన్ని సాధ్యం చేసే పనిలో ఉన్నాం. క్వాంటం టవర్ను నిర్మించడంతో పాటు భవిష్యత్తుకు అవసరమైన అన్ని అత్యాధునిక సాంకేతికతలకు అందుబాటులో ప్రదర్శనకు ఉంచుతాం. ఈ వ్యాలీని దేశానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఒక కానుకగా ఇవ్వబోతున్నాం అని ఈ సదస్సులో ప్రకటించడం జరిగింది.
All India Research Scholars Summit రెండు వేల ఇరవై ఐదులో రెండు వేల ఇరవై ఐదు ఈ సమ్మిట్ మద్రాసు ఐఐటిలో నిన్న జరగటం జరిగింది. దాంట్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్య అతిథిగా పాల్గొని యువ పరిశోధన పరిశోధకులను ఉద్దేశించి ప్రసంగించి ఆయా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి కూడా క్వాంటం వ్యాలీ కేంద్రంగా కాబోతుంది, అన్ని రకాల టెక్నాలజీకి సంబంధించిన మొత్తాన్ని ఇక్కడ ఉంచుతాము, అదేవిధంగా మీరు స్టార్టప్ ఆలోచనలు ఉండి కొత్త కొత్త పరిశోధనలు చేసేపోయినట్లయితే మీరు ఆంధ్రప్రదేశ్కి రావచ్చు, మీకు మేము తగినంత ప్రోత్సాహాలు ఇస్తాము అని చెప్పి అక్కడ యువ శాస్త్రవేత్తల్ని, కాబోయే యువ పరిశోధకులను అందరినీ కూడా ఉద్దేశించి ప్రసంగించడం జరిగింది. అంటే దాదాపు ఈ ఐఐటి ఇటువంటి సమ్మిట్లలో ఒక విజ్ఞానం, ఒక విజన్, ఒక ప్రత్యేకత కలిగినటువంటి వాళ్ళని మాత్రమే దీంట్లో ఆహ్వానితగా పిలిచే అవకాశం ఉంది. అలాగే ఒక చెన్నై తమిళనాడు రాష్ట్రానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని ముఖ్య అతిథిగా ఐఐటిలో పిలిచారంటే అది చెప్పుకోదగ్గ విషయం. ఒక రాజకీయ నాయకుడిగా ఉండి, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి, ఒక ఎడ్యుకేషన్కి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఇన్స్టిట్యూట్కి సంబంధించిన దాంట్లో ఒక ముఖ్యమంత్రిని ముఖ్య అతిథిగా వచ్చి ప్రసంగించి మీ ఆలోచనల్ని, మీ అనుభవాల్ని, మీ విజన్ని ఇక్కడ విద్యార్థులకి చెప్పాలి, విద్యార్థులకి ఎక్స్ప్లెయిన్ చేయాలి, మీ ఆలోచనల్ని మా కాబోయే యువ పారిశ్రామికవేత్తలు మీ ఆలోచనలు పంచుకునేటటువంటి అవకాశం కల్పించాలి అని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్య అతిథిగా ఆహ్వానించడం, నిన్న శుక్రవారం రోజు అక్కడ ప్రసంగించటం, ఆ ప్రసంగంలో ఆంధ్రప్రదేశ్ ప్రత్యేకతల గురించి, అమరావతిలో ఎలా డెవలప్మెంట్ ఉంటుంది, ఈ మీ మద్రాసు ఐఐటితో కలిసి మేము క్వాంటమ్ టవర్ని నిర్మిస్తాము అని చెప్తూ వాళ్ళని భవిష్యత్తు పారిశ్రామికవేత్తలుగా స్టార్టప్ కంపెనీలు పెట్టాలనే ఆలోచన కలిగిన వాళ్ళని ఆంధ్రప్రదేశ్కి ఆహ్వానించడం జరిగింది. ఇటీవల కాలంలో నో ఈ ఆంధ్రప్రదేశ్లో నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అక్కడ సచివాలయ టవర్లో అప్పుడు మధ్యలోనే ఆగిపోయినాయి, అవన్నీ నీటితో నిండిపోయినాయి. వాటి యొక్క పటిష్టతను ఎలా ఉందో తెలుసుకోవాలని కూడా మద్రాసు ఐఐటి నిపుణులను రప్పించి వాటి మీద పరిశోధన చేసి ఒక రిపోర్ట్ తయారు చేసి అడగటం కూడా తయారు చేసి ఇవ్వమని అడగటం కూడా జరిగింది. ఇది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి యొక్క ప్రత్యేకత, ఆయన అనుభవం, ఆయన కృతజ్ఞం. శ్రమించిన నేతలను వరించిన వ్యవసాయం, నలభై ఏడు మార్కెట్ కమిటీలకు చైర్మన్లు నియామకం. ఎన్నికల్లో కూటమి విజయానికి శ్రమించిన నాయకులకి ప్రభుత్వం ఉగాది ముందు తీపి కబురు చెప్పింది. రాష్ట్రంలో నలభై ఏడు వ్యవసాయ మార్కెట్ కమిటీలకు చైర్మన్లను ప్రకటించింది. అందులో నలభై ఏడులో ముప్పై ఏడు తెలుగుదేశం పార్టీ, ఎనిమిది బి జనసేన, రెండు భాజపాకు ఇవ్వటం జరిగింది. అంటే కూటమి ప్రభుత్వం కాబట్టి కూటమి కూటమిలో న్యాయాన్ని పాటిస్తూ జనసే జనసేనకి ఎనిమిది మార్కెట్ కమిటీలని, భాజపాకు రెండు మార్కెట్ కమిటీలు కూడా కేటాయించడం జరిగింది. సభ్యులను కూడా ఆ మార్కెట్ కమిటీలకు నియమిస్తున్న సభ్యులను కూడా కలిపితే మొత్తం ఏడు వందల ఐదు నామినేటెడ్ పోస్టులు భర్తీ చేసినట్లు అవుతుంది. అంటే మార్కెట్ కమిటీ చైర్మన్తో పాటు చైర్మన్తో పాటుగా మార్కెట్ కమిటీలో సభ్యులు మెంబర్స్ కూడా ఉంటారు. వాళ్ళందరినీ కలిపితే దాదాపు ఏడు వందల ఐదు మందికి నిన్న నామినేటెడ్ పోస్టులు ఇచ్చినట్టు లెక్క అనమాట. ఇంకా నూట డెబ్బై ఒక్క మార్కెట్ కమిటీలకు చైర్మన్లు సభ్యులను త్వరలో కూడా నియమించాలి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన విడతల వారీగా నామినేటెడ్ పోస్టులు నియమిస్తుంది. నెక్స్ట్ విడతలో మిగిలిన నూట నూట డెబ్బై ఒకటి మార్కెట్ కమిటీలకి చైర్మన్లు నియమించే అవకాశం ఉందని తెలుస్తున్నది. నక్కపల్లి ఉక్కు దిశగా తొలి అడుగు. భూముల స్వాధీన ప్రక్రియకు ఆర్సెల ఆర్సెలార్ మిత్తల్ స్టీల్స్ శ్రీకారం. తొలి దశలో ఏడు పాయింట్ మిలియన్ టన్నుల వార్షిక ఉత్పత్తితో plant. Arcelor Mittal steel plant అనేది నక్కపల్లిలో, విశాఖపట్నం జిల్లా నక్కపల్లిలో ఏర్పాటు ఏర్పాటు చేసేటటువంటి అవకాశం ఉంది. దానికి సంబంధించిన ప్రక్రియ కూడా ప్రారంభమైందని చెప్పవచ్చు. omc కేసులో మే ఆరున తీర్పు. omc omc కేసులో అంటే దాదాపు పదమూడు సంవత్సరాలు సిబిఐ కోర్టులో ఇప్పటికి వాదనలు ముగిశాయి. పదమూడు సంవత్సరాల నుంచి ఈ ఓబులాపురం మైనింగ్ కేసు అనేది విచారణ జరుగుతూనే ఉంది. ఎందుకంటే మధ్య మధ్యలో రాజకీయ జోక్యాలు, రాజకీయ కారణాల వల్ల ఇన్ని సంవత్సరాల పాటు అది కొనసాగింది. ఎట్టకేలకు మే ఆరో తేదీ దీనికి తుది తీర్పు ఇవ్వబోతున్నామని జడ్జీలు జడ్జీలు చెప్పడం జరిగింది. దీంట్లో మొత్తం తొమ్మిది మంది నిందితులు. ఇప్పుడు రెండు వందల టోటల్గా మూడు వేల పదమూడేళ్ల పాటు సాగిన విచారణలో మూడు వేల నాలుగు వందల పైగా డాక్యుమెంట్లు పరిశీలించి సుమారుగా రెండు వందల పంతొమ్మిది మందికి పైగా సాక్షులను విచారించారు. ఈ ఓబులాపురం మైనింగ్ కంపెనీ కేసులో నిందితులు బివి శ్రీనివాసరెడ్డి, గాలి జనార్దన్ రెడ్డి, ఓబులాపురం మైనింగ్ కంపెనీ, గాలి వ్యక్తిగత సహాయుడు మెఫేజ్ అలీఖాన్, గనుల శాఖ ముఖ్య కార్యదర్శి డి విడి రాజగోపాల్, విశ్రాంత ఐఏఎస్ అధికారి కృపానందం, మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి పై I P C one twenty B read with four twenty, four nought nine, four sixty eight, four సెవెంటీన్లతో పాటుగా కొంతమందిపై అవినీతి నిరోధక చట్టంలోని section thirteen two read with thirteen one D కింద అభియోగాలు నమోదయ్యాయి. దీని మీద B Srinivasa Reddy, Gali Janardhan Reddy, V D Rajagopal, Obulapuram mining company గనుల శాఖ కార్యదర్శి are Lingareddy, IAS అధికారి Y Srilakshmi, K Mefez Ali Khan, B Krupanandam, P Sabitha ఇంద్రారెడ్డిలు టోటల్గా నిందితులుగా ఉన్నారు.
విచారణ దశలో లింగారెడ్డి అనే అతను మృతి చెందాడు. వై శ్రీలక్ష్మి, సబితా ఇంద్రారెడ్డి వీళ్ళందరూ కోర్టుకు పోయి కేసు కొట్టించి వేయటం జరిగింది. దాని మీద మళ్ళా సిబిఐ సుప్రీంకోర్టుకు వేయటం, కోసి కేసు కొట్టివేత కుదరదు అని చెప్పి దాని మీద మళ్ళీ తిరిగి విచారణ జరిపి ఎట్టకేలకు మే ఆరో తేదీ తుది తీర్పు ఇవ్వ ఇవ్వాలని న్యాయమూర్తులు నిశ్చయించడం జరిగింది. ముప్పై ఏడు పాయింట్ రెండు సున్నా కోట్లు అక్రమంగా దోచిపెట్టారు. అరవై మంది అనర్హులకు ఉద్యోగాలు ఇచ్చేశారు. డిజిటల్ కార్పొరేషన్లో భారీ ఎత్తున అవినీతి. అప్పటి వీసీ ఎండి చిన్నవాసుదేవరెడ్డి ప్రధాన సూత్రధారి. మరికొందరు ప్రమేయం నిగ్గు తేల్చిన విజిలెన్స్ విభాగం. ఆంధ్రప్రదేశ్లో డిజిటల్ కార్పొరేషన్ అనే దాన్ని ఏర్పరిచి దాంట్లో ఎడాపెడా వైకాపా నాయకులకి, లీడర్లకి, కార్యకర్తలకి ఉద్యోగాలు ఇవ్వటం, నిబంధనలకు విరుద్ధంగా కూడా నియమ నియామకాలు జరపడం జరిగింది. దీంట్లో టోటల్గా ముప్పై ఏడు పాయింట్ రెండు జీరో ఇరవై లక్షలు ముప్పై ఏడు కోట్ల ఇరవై లక్షలు అక్రమంగా వాళ్ళ కార్యకర్తలకు దోచిపెట్టినట్టు తాజాగా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగంలో విభాగం నివేదిక ఇవ్వటం జరిగింది. దీని మీద మరి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో ఏంటో చూడాలి. ఇది ఈరోజు వార్తల్లోని ప్రధాన అంశాలు. నమస్కారం, ధన్యవాదాలు.